జై శక్తి, జై జై శక్తి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు మంచి వీడియో చూపిద్దామనే చిన్న ప్రయత్నంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ దేవాలయం ఏదైతే ఉందో దసరా సంబరాలని పునస్కరించుకొని చాలా అద్భుతంగా చిత్రీకరించారు. సత్యం జంక్షన్, వైజాగ్ సత్యం జంక్షన్లోనైతే ఈ అద్భుత ఆవిష్కరణ. లోపలికి మనం వెళ్తున్నాం. లోపల చూస్తే కనుక మీరు ఒక్కసారే కళ్ళు బైర్లు గమ్ముతాయండి. లోపల చూస్తే ఇంటీరియర్ అదరగొట్టేశారంటే అదరగొట్టేశారండి. లోపల ఎంత అంటే అంత చాలా చక్కగా లైటింగ్ అయితే చాలా బాగా పెట్టారండి. కూర్చోవడానికి, రెస్ట్ రిలాక్స్గా కూర్చోవడానికి లోపలైతే ఫ్యాన్స్ అన్ని సౌకర్యాలతో పెట్టారండి. వచ్చిన వాళ్ళు మినిమం ఒక 1 అవర్ ఉండిపోతున్నారండి. మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాం కొన్ని పనులు ఉండడం వల్ల. కానీ చూస్తే కనుక ఇక్కడ చాలా అద్భుతం అండి. చూడండి ఒకసారి మీరు చూస్తుంటే మీకు అన్నీ చూపిద్దామని. మన ఇంట్లో కూడా బాగోదండి, ఎంత శుభ్రం అంటే ఎంత సూపర్ క్లీన్గా ఉందండి మొత్తం అంతా కూడా. ప్రతి ఒక్కరూ మన వైజాగ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటే నిజంగా అమ్మవారు కూడా చాలా ప్రశాంతమైనటువంటి అమ్మవారిని పెట్టారండి. అక్కడ మనం పూజ చేసుకునే విధంగా చాలా ఏర్పాట్లు అండి, చాలా మంచిగా. మీరు పైన చూస్తున్నారు, ఇది పైన ఇంటీరియర్ పైన అనమాట. సీలింగ్ అయితే చాలా అద్భుతం అండి. సీలింగ్ కూడా చాలా బాగా చేశారు. లైట్లు మొత్తం అంతా సెట్టింగు మేము చూస్తుంటే చాలాసేపు ఉండిపోయామండి. మళ్ళీ మేము ఇంకా 2-3 సార్లు కూడా వద్దాం అనుకుంటున్నాం. మా ఫ్రెండ్స్ అందరికీ చెప్పామన్నమాట. అక్కడ పూజా విధానం కూడా మనకి ముందున అమ్మవారి ముందున కొంత స్పేస్ ఇచ్చారండి. అక్కడ కూర్చొని మనం ప్రత్యేకమైన పూజలు చేసుకోవచ్చు. పంతులు గారు కూడా అక్కడే ఉంటారనమాట. పంతులు గారు కూడా చాలా అంటే ఈవినింగ్ ఒక 5 నుండి వచ్చి 10 వరకు పంతులు గారు ఉంటారు. మనం ప్రత్యేకమైన పూజలు కూడా చేసుకోవచ్చు. అద్భుతం అంటే మహా అద్భుతం అండి. ప్రతి ఒక్కరు మన వైజాగ్లో ఉన్న వాళ్ళు తప్పనిసరిగా రావాలండి. ఎంత అద్భుతం అంటే ఇంక తెలుసు కదండి, మనంతా ఇప్పుడు అంతా ఫోటో యుగం, సెల్ఫీ యుగం, వీడియో యుగం అయిపోయింది. మరి ఇంకా వీడియోలు సెల్ఫీలు అయితే ఇంకా చూడవసరం లేదు. అమ్మవారి దగ్గర ఉంటున్నట్టు ఫోటోలు తీసుకోవడం అబ్బా మామూలుగా కాదు. పండగ సరదా అంతా సూపర్ అనిపిస్తుందండి.
సత్యం జంక్షన్కి చేరుకోగానే లైటింగ్ కనిపిస్తుంటుంది మనకి. మనం ఇప్పుడు చూసిన వీడియోలో ఉన్నటువంటి అమ్మవారి గుడి వరకు అయితే ఈ లైటింగ్ ఉంటుంది. అలాగే ఇక్కడ మధ్యలో కూడా ఇంకా 4-5 గుళ్ళు అయితే ఉన్నాయి. మనం అవి కూడా దర్శించుకోవచ్చు. ఒక జంక్షన్ ఇక్కడికి వెళ్తే కనుక మినిమంగా ఒక 5 అమ్మవారి గుళ్ళనైతే మనం చూడొచ్చండి. చాలా అంటే చాలా దీపాల వెలుగులోనైతే ఆ జంక్షన్ అయితే అద్దిరిపోతుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మనం ఇప్పుడు చూస్తున్న అమ్మవారు ఆలయం అయితే వచ్చేసిందండి. ఇదిగో కనిపించేదే ఇప్పుడు ఈ ఆలయం. చాలా అద్భుతంగా డెకరేట్ చేశారండి. దసరా వచ్చిందంటే ఒక సరదా పండగ అండి. ప్రతిరోజు సాయంత్రం నేను అలాగా దసరా అమ్మవార్లందరినీ దర్శించుకుంటూ వెళ్తుంటాను. నాకు అయితే చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఏంటంటే మనం కూర్చోవడానికి కానీ ఇక్కడ అంటే చాలా అంటే చాలా కొద్దిగా ఒక ఒక 10 to 20 minutes spend చేయడానికి ఇక్కడైతే చాలా అంటే చాలా కంఫర్ట్‌గా ఉంటుందండి. ప్లేస్ కూడా బాగా విశాలవంతంగాన ఇంటీరియల్ చూస్తే మీరు ఒక్కసారి వెళ్ళండి, మళ్ళీ తిరిగి రాలేరు. ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇది రెండోసారి వెళ్ళడం. ఫస్ట్ సారి వీడియో తీయలేదులేండి మామూలుగా. ఇప్పుడైతే వీడియో తీసి అప్లోడ్ చేద్దామని తీశాను. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను ఫ్రెండ్స్.